Hi friends, welcome back to our channel. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and share, subscribe. So నేనైతే గోబీ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నా అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా అనేది చిన్న పీసెస్గా cauliflower అనేది కట్ చేసుకోవాలి. సో పక్కన పెట్టుకోవాలండి. ఆలోపు నేను ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని అందులో సాల్ట్, పసుపు కొంచెం వేసుకొని వాటర్ హీట్ అయినాక సో కాలీఫ్లవర్స్ అనేది ఇలా వేసుకోవాలండి. బాగా ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ అనేది ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. టూ మినిట్స్ ఉడికినాక సో నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నా. నాలుగు స్పూన్లు మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, హాఫ్ స్పూను పసుపు, తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకొని ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చిటికెనంత బేకింగ్ సోడా వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలండి. సో బాగా కలుపుకోవాలి మొత్తాన్ని. ఈ విధంగా కలుపుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇవి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. సో మధ్య మధ్యలో అనేది కొన్ని వాటర్ పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. మన గ్రేవీ అనేది కొంచెం థిక్గా ఉండకుండా జోరుగా ఉండాలి. అంటే మన పకోడీ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి.
సో ఈ విధంగా
కలుపుకోవాలి బాగా. సో ఇదిగో ఈ విధంగా అయితే సరిపోతుందండి. మన పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో నేనైతే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకొని, సో అల్లం గరం మసాలా అనేది నేను ఫస్ట్లో మర్చిపోయండి. సో ఈ ప్లేస్లో వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నా. సో మనం ఉడకబెట్టుకున్న క్యాలీఫ్లవర్స్ అనేది ఇదిగో ఇక్కడ వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్నాక మనకు అనేది ఈ మిశ్రమం అనేది రెడీ అయినట్టు. సో ఈ విధంగా పక్కన పెట్టి కలుపుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. సో నేను ఆ లోపు అనేది ఒక బాండి తీసుకొని సో తగినంత ఆయిల్ వేసుకున్నా అండి. సో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక గోబీ ఫ్లవర్స్ అనేది గోబీ ఒక్కొక్కటి ఇట్లా పకోడీలాగా ఇట్లా వన్ బై వన్ అనేది వేస్తూ ఉండాలి. సో వేసిన వెంటనే కలపకండి, ఒక టూ మినిట్స్ ఉన్నాక తర్వాత ఇలా కలుపుకోవాలండి. సో మధ్య మధ్యలో అనేది ఇలా కలుపుకుంటూ ఉంటే మన గోబీ సిక్స్టీ ఫైవ్ అనేది బాగా ఫ్రై అవుతాయి. సో మనకు అనేది ఫ్రై బాగా అయినాక ఈ విధంగా ఫ్రై అయినాక తీసుకోవాలండి. సో నేనైతే ఒక బౌల్లో తీసేసుకుంటున్నా. మళ్ళీ అనేది మిగతా గోబీ అనేది ఈ విధంగా ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలండి. సో నేను ఇలా వేసుకుంటున్నా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో నేనైతే ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నా అండి. లేదు అనుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయినాక తీసుకొని మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే వన్ టైమే బాగా ఫ్రై అయ్యేలాగా ఎంచుకొని ఇలా తీసేసుకుంటున్నా. సో మన గోబీ సిక్స్టీ ఫైవ్ అనేది రెడీ అయినట్టే. సో నేనైతే ఒక బండి పెట్టుకొని జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇట్లా బాగా ఫ్రై అయినా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇట్లా ఫ్రై అయినాక గోబీ సిక్స్టీ ఫైవ్ అనేది వేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకోవాలండి. సో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా ఓసారి ఇలా కలుపుకోవాలి. ఎంతో సింపుల్గా గోబీ సిక్స్టీ ఫైవ్ అని ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.